హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ చాలా thanks అన్న, చాలామంది సపోర్ట్ చేస్తారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఈరోజు నేను చెప్పాలనుకుంది ఏంటంటే, డైరీ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా బర్రెలు కట్టాలని చెప్పిన కదా ఫ్రెండ్స్. నా బర్రెలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎదకొస్తుంది. నిన్న ఇగో ఇది క్రాస్ చేపించుకొచ్చిన, నిన్న హీట్కి వచ్చింది. నా డైరీకి వచ్చిన ఫస్ట్ బర్రె అన్న ఇది. నా షెడ్డుకు వచ్చి నుంచి ఇది ఇప్పుడు ఒకవేళ కట్టిందంటే మూడోసారి అవుతుంది. ఇప్పుడు నా షెడ్లో రెండు బర్రెలు కట్టినాయి అన్న. ఫ్రెండ్స్, డైరీ సక్సెస్ కావాలంటే బర్రె ఖచ్చితంగా కట్టించుకోవాలి ఫ్రెండ్స్. పాలు ఇస్తుంది కదా, నేను ఇంకా పాలు తీసుకుంటా, ఇంకా రెండు నెలలు చూస్తా అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఇది కరెక్ట్ డెలివరీ అయ్యి ఎనభై రోజులు అయిందన్న. నిన్న హీట్కి వచ్చింది, అంటే ఇంతకుముందు ఇలా వచ్చింది, ఇరవై ఒక్క రోజుకే వస్తాయి ఇవి. నాకు నా దగ్గర నలభై ఒక్క రోజుకు నలభై ఒకటికు నలభై ఐదు రోజులకు వచ్చింది. కానీ నేను కట్టియలేనప్పుడు తర్వాత వస్తుందో రాదో కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటే, కానీ నిన్ననే వచ్చింది. క్రాస్ చేపించుకొచ్చిన. పూటకొచ్చి ఐదు లీటర్లు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది అన్న. నేను అదే చెప్తున్నా, ఎందుకంటే చాలామంది మనం చేసే మిస్టేక్ ఏంటంటే, బర్రె పాలు ఇస్తుంది కదా, పూటకొచ్చి ఐదు లీటర్లు ఇస్తుంది, మళ్ళీ కట్టిస్తే ఇస్తుందో ఇయ్యదో అని ఆశతోని ఏం చేస్తామంటే రెండు నెలలు ఇంకా మూడు నెలలు పిండుకుంటాం మనము. ఆ మిస్టేక్ మాత్రం చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇట్లా అట్టనే ఆశపడ్డా ఫస్ట్, కానీ నేను అంటే నేనంటే మా ఫ్రెండ్స్ ఇట్లా అట్టనే చేసారు. లాస్ట్కి వస్తే వాళ్ళు అవిని వేస్ట్గా ముప్పై వేలకు నలభై వేలకు అమ్ముకోవాల్సి వచ్చింది. మనం పెట్టేటప్పుడు ఏమో లక్ష లక్ష పెట్టి చేస్తాం ఫ్రెండ్స్. మనం ఆ మిస్టేక్ మాత్రం చేయొద్దు. ఐదు ఆరు లీటర్లు ఇస్తుంది అంటే మనం కట్టించిన అడవే ఏమి చౌక చేయదు కదా. మనం కట్టించినాక మెల్లమెల్లగా లీటరు హాఫ్ లీటరు ఇట్లా తగ్గుకుంటూ తగ్గుకుంటూ పోతుంది. నేను అందుకే కొత్తగా వచ్చే యువత రైతులకు చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్లకు కానీ మన నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, బర్రెని ఖచ్చితంగా మూడు నాలుగు నెలల కట్టించే చేయాలి. పాలకు మాత్రం చూడొద్దన్న. పాలు ఎక్కువ చూసినాం అనుకోండి బర్రె వీక్ అయ్యి కట్ట కట్టకుండా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కట్టకపోవడానికి. దానివల్ల డైరీ నష్టపోవడానికి వీలవుతుంది. అందుకే ఎక్కువ మాత్రం ఇప్పుడున్న ప్రతి ఒక్కరు ఏం చేస్తారు అంటే, పాలు ఐదు లీటర్లు ఇస్తుందంటే ఓ ఇంకా రెండు నెలలు వండుకుందాం, ఇంకా మూడు నెలలు వండుకుందాం రాదా అని చెప్పి నెగిటివ్ థాట్లో పోతారు. అట్లా చేయకుండా చేసి మిస్టేక్, అదే మనం చేసే మిస్టేక్ పెద్ద మిస్టేక్ అయిపోతుంది. షెడ్ లాస్ కావడానికి ఇలాగా అలాగనే కారణం. అందుకే నేను కొత్తగా వచ్చిన ప్రతి రైతుకు చెప్తున్నా, అంటే డైరీ ఫామ్ పాడి రైతు కన్నా బర్రెని ఖచ్చితంగా మూడు నెలలు లేదా నాలుగు నెలలు అంతకుమించి ఎక్కువ వండుకున్నది పాలు, తర్వాత ఖచ్చితంగా కట్టించేయాలి. మెయిన్ మూగేదా ఉంటాయన్న, ఈ బర్రెలో మూగేదా నేను చూసుకుంటే చూసుకుంటే ఎట్లనో నా అదృష్టానికి దొరికింది బర్రె నాకు.
మీరే చూడొచ్చు అన్న, నేను ఏదో చెప్తున్నాను కాదు. నిన్న నేను క్రాస్ చేయించిన షార్ట్ వీడియో ఇలా పెట్టినా. ఇంకోటి ఇది నాకు ఇచ్చే పాలు అంటే పూటకి ఎంత ఇస్తుంది అనేది నేను వీడియో పెట్టినా. ఇక ఇప్పుడు ప్రజెంట్ నాలుగు లీటర్లు పిండినా, ఇంకా ఖచ్చితంగా ఇది ఆరు లీటర్ బకెట్ అన్న, నాలుగు లీటర్లు పిండినా ఇంకా ఖచ్చితంగా రెండు లీటర్లు ఇస్తుంది, నాకు నమ్మకం ఫుల్. కానీ దానికి ఆశ పట్టుకొని పోతే నేను లక్ష రూపాయలు లాస్ కావాల్సి వస్తుంది. అందుకనే చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవరు పాలకి ఒక్క అంటే బర్రెని మినిమం నాలుగు నెలలు వండుకోవాలి, మంచిగా మెయింటైన్ చేస్తే నాలుగు నెలలు ఖచ్చితంగా వండుకోవాలి మంచిగా. మళ్ళీ కట్టిన తర్వాత మళ్ళీ ఎనిమిది నెలల వరకు పాలు ఇస్తుంది. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా. ఒకవేళ నేను ఏదైనా మిస్టేక్ చెప్పుంటే మాత్రం కామెంట్ చేయండి అన్న. Thank you, bye.